కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ జగ్గంపేట మండలం నరేంద్రపట్నం,భావవరం, కాండ్రేగుల, గొల్లలగుంట, గుర్రపాలెం గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామ పుర వీధుల్లో తిరుగుతూ ప్రజలు సైకిల్ గుర్తుపైన, గాజు గ్లాస్ గుర్తుపైన ఓట్లు వేయాలని కోరారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రజలకు మంచి రోజులు రావాలంటే కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వైకాపా అధికారంలోకి వచ్చిన తరువాత అన్ని వర్గాలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, మరోసారి వైకాపా అధికారంలోకి రాకుండా ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు, గాజు గ్లాసు గుర్తుకు ఓట్లు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. పరిశ్రమలు రావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, అమరావతి రాజధానిగా కొనసాగాలన్నా టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అదిగోనండి, అదిగోనండి, మన జ్యోతుల నెహ్రూ గారు వస్తున్నారండి. అదిగోనండి, అదిగోనండి, మన జ్యోతుల నెహ్రూ గారు చాలా ఆశీస్సులు కోరుతూ వస్తున్నారమ్మా. అదిగోనండి, అదిగోనండి, మన జ్యోతుల నెహ్రూ గారు అదిగోనండి, అదిగోనండి వస్తున్నారు. తల్లికి వందనం పేరుతో మీ ఇంట్లో ఎంత మంది వస్తున్నారమ్మా? మీకు రెండు ఓట్లు ఇస్తారమ్మా. ఒకటి సైకిల్ గుర్తు పైన, ఒకటి గాజు గ్లాస్ గుర్తు పైన వేసి. దళితుల ఓట్లతో గద్దెనెక్కిన జగన్ రెడ్డి దళితులపై దాడులు, దళితులపై అత్యాచారాలు. ఈ మూడు నెలల పింఛని అది నాలుగు వేలు ఏడు వేల రూపాయలు మీకు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత ఏడు వేల రూపాయలు అందుకుంటామమ్మా మామ, అక్కడి నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తారమ్మా. అంతే.